నా పేరు సతీష్, నాగార్జున సాగర్. ఈ సంవత్సరం తిరుమలనాథలో 54 54 పిరమిడ్ ఇనాగరేషన్ అయింది నవంబర్ 15న. ఈ పిరమిడ్ క్షేత్రం నిర్మాణం కోసం ఎన్నో శాకాహార ర్యాలీలు చుట్టుపక్కల గ్రామాల్లో, పట్టణాల్లో తిరుమలనాథ ధ్యాన మహాక్షేత్రం పేరు మీద చేయటం జరిగింది. ఎందరికో ఆ పాంప్లెట్ అందజేసి వాళ్ళకి ధ్యానం, శాకాహారం, అహింస, పిరమిడ్ శక్తి గురించి అవగాహన తెలియచేయటం జరిగింది ఎన్నో గ్రామాల్లో, చుట్టుపక్కల సాగర్ చుట్టుపక్కల గ్రామాల్లో. అంతేకాకుండా ఈ సంవత్సరం మరి కనగల్లో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. కనగల్లు మండల కేంద్రంలో శ్రీ సోమయ్య గారు అని పిరమిడ్ మాస్టర్, ఆయనకి 75 సంవత్సరాల వయసు. ఆయన ఆ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పర్మిషన్ తీసుకొని ఒక వెంకటేశ్వర పిరమిడ్ అని అక్కడ నిర్మింపజేశారు. నల్గొండ జిల్లాలో ఫస్ట్ టైం ఒక టెంపుల్లో ఒక పిరమిడ్ నిర్మాణం కావటం అనేది. సో సోమయ్య మాస్టర్ గారికి గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే మానస మెర్కబా పిరమిడ్, మరి ముగ్గురు సిస్టర్స్ మరి తమ ఇల్లు కట్టుకునే బదులు వాళ్ళు పిరమిడ్ కడదామని నిర్ణయించుకున్నారు. ఆ స్థలంలో దేవరకొండ, ఆ స్థలంలో గతంలో జంతుబలులు జరిగేవి. ఒక అమ్మవారి విగ్రహం ఉండేది, అక్కడ జంతుబలులు జరిగేవి. మరి ఆ సిస్టర్స్ ధ్యానంలోకి వచ్చారు. వచ్చి మరి జీవహింస జరగకూడదు అనేసి అక్కడ పిరమిడ్ కట్టి మరి ఆ జంతు బలులను నివారించి చక్కగా ఆ పిరమిడ్ని దేవరకొండ పట్టణానికి ఇచ్చేశారు, ఒక పబ్లిక్ పిరమిడ్ లాగా. మరి వారికి మన ధన్యవాదాలు తెలియపరచుకుందాం. పద్మ మేడంకి, విజయలక్ష్మి మేడంకి, మానస మేడంకి, ఈ ముగ్గురు సిస్టర్స్కి గట్టిగా చప్పట్లు కొడదాం. అలాగే దేవరకొండలో మరి పద్మ మేడం మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు. వారు మరి మున్సిపల్ అథారిటీస్ పర్మిషన్ తీసుకొని మరి మున్సిపాలిటీ ద్వారా ల్యాండ్ ఇప్పించుకున్నారు. దేవరకొండ ఖిల్లా మీరు పేరు వినే ఉంటారు. నల్గొండ జిల్లాలో మరి దేవరకొండ ఖిల్లా చాలా ఫేమస్, ఒక అత్యద్భుతమైన ట్రెక్కింగ్ స్పాట్. అక్కడ ఒక మనకి స్థలం ఇవ్వబడింది. మున్సిపాలిటీ వాళ్ళే ఆ పిరమిడ్ నిర్మాణం చేయడానికి కూడా మరి వాళ్ళు ఒప్పుకున్నారు. రాబోయే 3 నెలల్లో మరి ఈ పిరమిడ్ నిర్మాణం చేసుకుంటుంది. ఒక అద్భుతమైన పబ్లిక్ పిరమిడ్ ఇన్ దేవరకొండ ఖిల్లా. గట్టిగా చప్పట్లు కొడదాం దేవరకొండ ఖిల్లా పిరమిడ్కి. అంతేకాకుండా చండూరులో ఒక పిరమిడ్ నిర్మాణం కోసం మరి మున్సిపాలిటీ వాళ్ళ దగ్గర మనం ల్యాండ్ తీసుకున్నాము. ఉచితంగా ఈ ల్యాండ్ లభిస్తుంది మనకి, పిరమిడ్ మనం కట్టుకోవాలి. మరి ఈ దేవరకొండ ఖిల్లా పిరమిడ్కి, చండూరు పిరమిడ్స్కి మరి ఇనిషియేటివ్ తీసుకొని మున్సిపాలిటీ దగ్గర పర్మిషన్ తీసుకొని మరి వీటికి శ్రీకారం చుడుతున్న Padma madam, Devarakonda senior pyramid master వారికి గట్టిగా చప్పట్లు కొడదాం.
భవిష్యత్తులో మరి పిరమిడ్ మాస్టర్సే కాకుండా గవర్నమెంట్ కూడా ఇన్వాల్వ్ అయ్యి మనకి చక్కగా పిరమిడ్స్ నిర్మాణం చేసిస్తుంది అని అన్న విషయానికి ఇదే తార్కాణం. దేవరకొండలో మనకి రాబోతున్న ఈ పిరమిడ్సే తార్కాణం. సో ఇంకా ఎన్నో అద్భుతమైన పిరమిడ్ ప్రాజెక్ట్స్ రాబోతున్నాయి నల్గొండ జిల్లాలో. అద్భుతమైన మహాకరుణ శాకాహార ర్యాలీ మరి నెక్స్ట్ ఇయర్ మనం నల్గొండ టౌన్లో జరుపుకుంటాం. సో అద్భుతంగా మాస్టర్స్ అందరు వర్క్ చేస్తున్నారు. శ్రీ బి జగదీష్ రెడ్డి, కృష్ణారెడ్డి మరి నల్గొండ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి వీరికి కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ అద్భుతంగా ధ్యాన జగత్లో, శాకాహార జగత్లో, పిరమిడ్ జగత్లో నల్గొండ మాస్టర్స్ అందరూ భాగస్వాములయ్యారని తెలియపరచుకుంటూ ధ్యానమహాయాగం 3 అద్భుతంగా జరుగుతుంది. ఈ ధ్యానమహాయాగం కమిటీ మెంబర్స్ అందరికీ, ట్రస్ట్ మెంబర్స్ అందరికీ, విచ్చేసిన పిరమిడ్ మాస్టర్స్ అందరికీ thank you, thank you, thank you very much.